ఫోకస్ టీవీకి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం బుల్లెటపల్లి గేటు సమీపంలో లేనిటి ఫౌండేషన్ ఉంటున్న వృద్ధులు, వికలాంగులకు అచ్చంపేట ఎక్సైజ్ శాఖ సీఐ కృష్ణయ్య, ఎస్ఐ బాలరాజు ఆధ్వర్యంలో పండ్లు, బ్రెడ్లను పంపిణీ చేయడం జరిగింది. లేనిటి ఫౌండేషన్ వ్యవస్థాపకుడు మహమ్మద్ అహ్మద్ ఖదీర్ అయిన సతీమణి సహజం బేగం సేవలను చూసి అభినందించారు. పది మందికి అన్నం పెట్టి ఆదుకునే వారిని చూసి చెల్లించిన ఎక్సైజ్ తన వంతు బాధ్యతగా నూతన భవన నిర్మాణం కొరకు తన వంతు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇటు విషయంపై మండల ప్రజలు, గ్రామస్తులు, ఫౌండేషన్ నిర్వాహకులు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ, ఎక్సైజ్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ మానవత విలువలు అన్నీ పాడైపోయినాయి సార్. వాళ్ళు కుటుంబ కలహాలతో బయటికి వచ్చేస్తారు. ఇటువంటి షెల్టర్ లేకుంటే కూడా వాళ్ళు బస్ స్టాండ్లో ఉంటారు, లేకుంటే ఆన్ the way నడుచుకుంటూ పోతారు, అనాథలాగా వస్తారు సార్. ఇది ఒక షెల్టర్ వాళ్ళకి. వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో అది నాకు తెలియదు.
అవును.
వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకుపోతారా? కౌన్సిలింగ్ అయితే ఇస్తూనే ఉంటారు సార్.
ఆ పోయినసారి కొంతమంది ఉండే కదా, వాళ్ళు వెళ్ళిపోయిర్రా మరి? అంటే నేను.